నమస్తే అండి, నేను మాషి, నా ఛానల్కి స్వాగతం అండి. మరి ఈరోజు రెసిపీ జీడిపప్పు పాకం అండి. చూస్తూనే నోరు ఊరిపోతుంది కదండి. దీన్ని ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ కావాలనిపించే అంత మంచి స్వీట్ అండి. మరి దీన్ని ఎలా తయారు చేయాలో, మరి దీనికి ఏమేమి కావాలో ఒక్కసారి చూసేద్దామండి. మరి కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసము. జీడిపప్పు పాకం కోసం ముందుగా నేను పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పు తీసుకున్నానండి. ఈ జీడిపప్పు కూడా బద్దలైంది కాదు చూడండి, హోల్ జీడిపప్పు అలాగే తీసుకున్నాను చూడండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పుకి టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కావాలి. నేను చెప్పిన ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి. పాకం ఎక్కువ కాదు, తక్కువ కాదు, స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అంతా తురిమిన బెల్లాన్ని వేసుకున్న తర్వాత దీనిలోకి పావు కప్పు నీళ్ళండి. అదే కొలతలో చెప్పాలంటే ఫిఫ్టీ ఎంఎల్ దాకా water వేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్ ఉంచి ఆయిల్ వేడి చేయాలండి. ఇలా వేడైన ఆయిల్లో ఈ జీడిపప్పుని వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ రావాలండి. ఇలా వేయించడం వలన తినేటప్పుడు చాలా క్రంచీగా ఉంటాయండి. అంతేకాకుండా తొందరగా మెత్తబడదండి. పైగా తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయండి. మొత్తం జీడిపప్పుని ఇలా వేయించుకొని వేరే ప్లేట్లో వేసి కాస్త చల్లారనివ్వాలి. చూడండి, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తురిమిన బెల్లం స్టవ్ మీద ఉంచాం కదండి, పాకం ఎలా పట్టుకోవాలో చూసేద్దాము. స్టవ్ సిమ్లో ఉంచుకొని పాకం కరగబెట్టుకోవాలి. మరి కాసేపటికే ఇలా కరిగిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద మరో కడాయి ఉంచి ఈ బెల్లం పాకంని ఇలా స్ట్రెయిన్ చేసుకుందామండి. ఏమైనా చిన్న చిన్న మట్టి గడ్డలు అలాంటివి ఉంటే ఈ స్ట్రెయిన్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు పాకం మరుగుతుంది. పాకం వచ్చిందో లేదో చూద్దామండి. దీనిలోకి ఇప్పుడు చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ వేసానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే అండి. పాకం ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇలా ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని ఒక రెండు చుక్కలు బెల్లం పాకం వేస్తే చేతికి తగలాలి చూడండి, ఇలా మృదువుగా ఉండాలి. అంతేకాకుండా ఎలా మౌల్డ్ చేస్తే అలా మౌల్డ్ అయిపోతుందండి. అప్పుడే కరెక్ట్ పాకం వచ్చినట్టు. ఇదిగో ఇది వరకు రాలేదు, ఇంకోసారి చెక్ చేద్దామండి. ఇదిగో మరోసారి చెక్ చేస్తే చూడండి, పాకం అంతా ఇలా సైడ్ వచ్చేసింది చూడండి. ఇప్పుడు కరెక్ట్ వచ్చిందండి.
ఇప్పుడు గిన్నె పక్కన ఉంచేసి వేయించి చల్లారిన జీడిపప్పును ఈ పాకంలోకి వేసేయాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలి చూడండి. జీడిపప్పుని ఇలా వేసేసి బాగా కలపాలండి. పాకం అంతా దానికి పట్టుకునేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగానే దగ్గరగా వచ్చేస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలకి చల్లారి ఇలా గట్టి పడుతుందండి. పాకం కూడా ఇలా తీగలు తీగలుగా వచ్చేస్తుందండి. ఈ లోపలే ఒక బటర్ పేపర్కి ఆయిల్తో బ్రష్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఎందుకంటే బటర్ పేపర్ మీద వేస్తే ఈజీగా మనము డిమోల్డ్ చేయగలుగుతాము. చూడండి, పాకం గట్టిపడి ఇలా ఉంది. దీన్ని అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుందామండి. మరో రెండు నిమిషాలకే బాగా దగ్గరగా వచ్చేసి గట్టి పడిపోతుందండి. ఈ బటర్ పేపర్ మీద వేయడం వలన చాలా ఈజీ అండి. ప్లేట్లో కంటే ఈ పేపర్ మీద వేయడమే ఈజీ. చాలా తక్కువ టైంలోనే ఇంత ట్రెడిషనల్ స్వీటు ఈజీగా చేసుకోవచ్చండి. పెద్దగా శ్రమ పడాల్సిన పనే లేదండి. ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. నేను చెప్పిన కొలతలతో ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్ అయిన జీడిపప్పు పాకం రెడీ అయిపోతుందండి. చూసారండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మరి ఇంత మంచి పాకంని మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.